చూడండి రైతు మిత్రులారా, నేను ఈరోజు ఆన్లైన్లో తీసుకువచ్చినటువంటి టెక్ ఫ్లో 3 HP మోటార్ను అన్‌బాక్సింగ్ చేద్దాం. తర్వాత దీని ఫిట్టింగ్ గురించి ఈరోజు వీడియోలో చూపెట్టడం జరుగుతుంది కాబట్టి మొత్తం వీడియో చూడండి, స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, ఇది ఇన్ఫ్లో 2.5 ఇంచులు, అవుట్ఫ్లో కూడా 2.5 ఇంచులు రైతు మిత్రులారా. ఇక్కడ ఒక ఎల్బో తీసుకున్నాను. ఈ ఎల్బోకు హోల్స్ ఉన్నాయి. ఈ హోల్స్ ద్వారా నీరు అనేది పంపులోనికి వెళ్తుంది. దీన్ని ఇప్పుడు మనం ఫిట్ చేస్తున్నాం. మోటార్ పంపుకు ఈ ఎల్బోను ఫిట్ చేస్తున్నాను, మీరు చూడవచ్చు రైతు మిత్రులారా. చూడండి మిత్రులారా, ఈ ఎల్బో అనేది మనం కిందికి పెట్టుకోవచ్చు, లేదంటే మీదికి పెట్టుకోవచ్చు. నేను మాత్రం కిందికే పెట్టుకుంటున్నాను రైతు మిత్రులారా. ఎందుకంటే నీళ్లు తగ్గినప్పుడు ఎల్బో పైకి ఉంటే ఎయిర్ తీసుకుంటుంది కాబట్టి ఆ ప్రాబ్లం ఉండకుండా మనము ఎల్బోను కిందికి పెట్టేయాలి. చూడండి మిత్రులారా వీడియోలో. తర్వాత ఇక్కడ చూడండి, ఈ మోటార్ నుంచి వచ్చినటువంటి ఈ మూడు వైర్లను మనము స్టార్టర్ నుంచి వచ్చే మూడు వైర్లకు కనెక్షన్ ఇవ్వాలి మిత్రులారా. ఈ మోటార్ యొక్క సర్వీస్ వైరు, స్టార్టర్ యొక్క సర్వీస్ వైరుకు మనం ఈ విధంగా టేపు వేసుకోవాలి. ఎరుపు రంగుది ఎరుపు రంగునకు, ఆ పసుపచ్చ రంగుది పసుపచ్చ రంగునకు, సబ్బు కలర్ది సబ్బు కలర్నకు మనము జాయింట్ కొట్టి దేని దానికి మూడింటికి టేపు వేసుకోవాలి రైతు మిత్రులారా. చూడండి మిత్రులారా, దేని దానికి మనం మూడింటికి మూడు విడివిడిగా టేపు వేసుకున్న తర్వాత ఈ మూడింటిని మనం జత చేస్తూ పైన మరొక టేప్ ద్వారా మనము వేయాలి. వాటర్ లోపలికి వెళ్ళకుండా మనం టేప్ అనేది చాలా వేయబడుతుంది రైతు మిత్రులారా. ఇక్కడ చూడండి, టెక్ ఫ్లో ఓపెన్ వెల్ సబ్‌మెర్సిబుల్ pump అని రాయబడి ఉంది. 2880 RPM ఉంది. ఇది 415 వోల్టేజ్ కెపాసిటీది, 3 HP, 3 phase, tech flow open well submersible motor pump. దీన్ని నేను ఆన్లైన్లో 15,000కు తీసుకురావడం జరిగినది రైతు మిత్రులారా. 2 సంవత్సరాల గ్యారంటీ.
ఒక సంవత్సరం piece to piece to warranty. ఇప్పుడు మనము ఇక్కడ రెండు స్క్రూలు ఉంటాయి, పైన ఒకటి కింద ఒకటి. ఈ స్క్రూలు తీసి మనము మంచి నీరు పోయాలి రైతు మిత్రులారా. ఇక్కడ నేను కింది భాగాన ఉన్న స్క్రూను తీసాను. దీంట్లో నేను మంచి నీరు పోయడం జరుగుతుంది రైతు మిత్రులారా. మీరు వీలైతే ఫిల్టర్ వాటర్ కూడా మనం పోసుకోవచ్చు, కానీ మురికి నీళ్ళు మాత్రం పోయకూడదు రైతు మిత్రులారా. తర్వాత చూడండి రైతు మిత్రులారా, మనం ఏ విధంగా స్క్రూను తీసినామో అదే విధంగా స్క్రూను వాటర్ నిండుగా మోటార్లోనికి పోసిన తర్వాత మనం స్క్రూను ఫిట్ చేయడం జరుగుతుంది రైతు మిత్రులారా. చూడండి మిత్రులారా, తర్వాత మనం ఈ స్క్రూను మనకు అందుబాటులో ఉన్నటువంటి స్క్రూ డ్రైవర్ సహాయంతో మనం దీన్ని టైట్గా చేయాలి రైతు మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇక్కడ నేను ఒకటి ఎల్బో తెచ్చాను. తర్వాత ఎల్బో నుంచి మనం అడే లైన్కు జాయింట్ ఇచ్చుకున్నందుకు ఒక జాయింటర్ తీసుకురావడం జరిగింది. మరొక ఎల్బో తీసుకురావడం జరిగింది. ఈ ఎల్బో వచ్చేసి మనము 2.5 ఇంచుల ఎల్బో, అడే ఇంచ్. దీన్ని మనం అవుట్ ఫ్లోగా ఉపయోగిస్తున్నాం ఇక్కడ. ఇప్పుడు మనం ఈ ఎల్బోను ఫిట్ చేయడం జరుగుతుంది రైతు మిత్రులారా. మీరు ఈ వీడియోలో చూస్తున్నారు రైతు మిత్రులారా. తర్వాత ఇక్కడ మనం చెక్ బాల్ అడే ఇంచ్ చెక్ బాల్ తీసుకురావడం జరిగినది. ఈ చెక్ బాల్ అనేది వాటర్ను బయటికి పంపుతుంది, కానీ మళ్ళీ పొలం లేదా తోట నుండి వాటర్ అనేది మోటార్ లోపలికి రాకుండా ఇది ఆపివేస్తుంది రైతు మిత్రులారా. అంటే ఇసుక బిసుక ఏదన్నా ఉంటే అది మళ్ళీ మోటార్లోనికి రాకుండా ఇది దాన్ని అక్కడే స్టాప్ వేస్తుంది రైతు మిత్రులారా ఈ చెక్ బాల్. కాబట్టి మనం చెక్ బాల్ పెట్టుకోవడం ఉత్తమం. ఈ విధంగా అడే ఇంచ్ ఇన్లెట్ హోల్స్ పెట్టాము. అవుట్లెట్ అడే ఇంచ్ ఎల్బో పెట్టి దానికి మనం ఇక్కడ చెక్ బాల్ ఫిట్ చేయడం జరిగినది రైతు మిత్రులారా. తర్వాత చూడండి రైతు మిత్రులారా, ఇక్కడ ఉన్నటువంటి మోటార్కు మనము ఏదైనా ఒక ఫ్లోటర్ లేదా తెప్పను తీసుకోవాలి. ఈ తెప్పను మనం మోటార్కు కట్టాలి.
నీళ్ళలో మోటార్, ఓపెన్ వెల్ మోటార్ కాబట్టి, కుండా మోటార్ కాబట్టి దీన్ని మనము తెప్ప కట్టుకుంటే చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడైనా ఖరాబ్ అయినా, ఏదైనా కాలిపోయినా కూడా మనం మోటార్ తీయడానికి కొరకు ఈజీగా ఉంటుంది. తర్వాత వాటర్ ఎక్కువ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా పైకి వెళ్తుంది, నీరు తగ్గిన కొద్దీ కిందికి వస్తుంది. తర్వాత మోటార్ అనేది ఉబ్బి లేదా భూమిలో ఇసుకలో కూడుకపోకుండా ఈ తెప్ప అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది రైతు మిత్రులారా. ఈ తెప్పను నేను కేవలం 300 రూపాయలకు తీసుకురావడం జరిగినది రైతు మిత్రులారా. ఈ తెప్పను నేను మోటార్కు ఉండే రెండు కొండీలకు ఇక్కడ ఉన్నటువంటి వైర్ సహాయంతో కట్టడం జరిగినది రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, మనము ఇది 3 HP 3 phase motor. చూడండి మిత్రులారా, మనకు ఇంతకుముందు పాతది గడ్డ మీది మోటార్ ఉండే, ఆ మోటార్ యొక్క ఫుట్బాల్ను నేను ఇక్కడ కోసి వేసినాను. తర్వాత దీన్ని మనం ఈ ఫుట్బాల్ను మనం ఇక్కడ ఉన్నటువంటి నెప్పలకు తొడగడం జరుగుతుంది. ఈ ఫుట్బాల్ను నెప్పలకు తొడగాలంటే ఫుట్బాల్ను మనం ముందుగా వేడి చేయాలి మిత్రులారా. నేను ఒక అగ్గిపేట తీసుకొని, కొద్దిగా గడ్డి తీసుకొని, ఆ గడ్డికి అగ్గిపేట సాయంతో అగ్గి పెట్టినాను రైతు మిత్రులారా. మీరు ఇక్కడ చూస్తున్నారు రైతు మిత్రులారా. తర్వాత ఇక్కడ చూడండి, పొగ వస్తుంది, అగ్గి అయింది. ఈ అగ్గి అయిన తర్వాత మనము ఈ ఆడే ఫుట్బాల్ను వేడి చేయడం జరుగుతుంది రైతు మిత్రులారా. దీన్ని బాగా వేడి చేసి మనం నెప్పలకు ఎక్కించాలి రైతు మిత్రులారా. మీకు ఖర్చు తక్కువ కావాలంటే అంక బెండ్ పెట్టుకోవద్దు, తర్వాత చెక్ బాల్ పెట్టుకోవద్దు, డైరెక్ట్ నెప్పల్లే అవుట్లెట్గా పెట్టుకొని దానికి మీరు ఫుట్బాల్ పెట్టుకోవచ్చు రైతు మిత్రులారా. మన మోటార్ ఖరాబ్ కావద్దు అంటే, మోటార్లోనికి ఇసుక మట్టి అనేది పోవద్దు అనుకుంటే మీరు ఖచ్చితంగా ఎల్బో పెట్టుకొని దానికి మీరు ఖచ్చితంగా ఈ చెక్ బాల్ను ఫిట్ చేసుకోవడం చాలా ఉత్తమం రైతు మిత్రులారా.
చూడండి రైతు మిత్రులారా, ఇప్పుడు నేను ఫుట్బాల్ను చాలా బాగా కాల్చడం జరిగినది. ఈ కాల్చిన ఫుట్బాల్లు మనం ఇక్కడ అడే నెప్పలకు మనం ఎక్కిస్తున్నాము రైతు మిత్రులారా. మీరు ఈ వీడియోలో చూస్తున్నారు రైతు మిత్రులారా. మనది టెక్‌ఫ్లో కంపెనీ ఓపెన్ వెల్ సబ్‌మెర్సిబుల్ మోటార్. ఇది 15,000కు ఆన్లైన్లో తెప్పించడం జరిగినది. దీనికి మనము రంధ్రాలు ఉన్నటువంటి ఎల్బోను ఇన్లెట్గా పెట్టుకున్నాము. తర్వాత మరొక ఎల్బో అవుట్లెట్గా పెట్టుకున్నాం. ఇవి రెండు కూడా 2.5 ఇంచుల ఎల్బోలే. అవుట్లెట్ ఎల్బోకు మనం చెక్ బాల్ పెట్టుకున్నాము. ఆ చెక్ బాల్కు నెప్పాలు పెట్టుకున్నాము. ఈ నెప్పాలకు మనము ఫుట్బాల్ను కాల్చి తర్వాత దీనికి తొడిగినాము. ఇప్పుడు ఈ ఫుట్బాల్ను మనం చల్లపరుద్దాం. చల్లపరచడం ద్వారా ఈ ఫుట్బాల్ అనేది నెప్పలకు గట్టిగా పట్టుకోవడం జరుగుతుంది రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, మనము ముందుగా ఇన్లెట్ ఎల్బో ఫిట్ చేసినాము. పొక్కలుగా ఉన్నటువంటి ఎల్బోను ఫిట్ చేసినాం. తర్వాత సర్వీస్ వైర్లు జాయింట్ కొట్టినాం. తర్వాత ఇది ఓపెన్ వెల్ మోటార్ కాబట్టి మనం దీంట్లో వాటర్ అనేది ఖచ్చితంగా పోయాలి. అది 3 ఎస్పర్లది కావచ్చు, 5 ఎస్పర్లది కావచ్చు, 10 ఎస్పర్లది కావచ్చు, 7.5 ఎస్పర్లది కావచ్చు, ఏదన్నా కావచ్చు. ఓపెన్ వెల్ సబ్‌మెర్సిబుల్ కుండ మోటార్ లేదా నీళ్ళ మోటార్ అయితే ఖచ్చితంగా మీరు లోపల వాటర్ అనేది పోయాలి. లేకపోతే అది మనం మోటార్ ఆన్ చేయగానే ఒక 10 నుండి ఒక అరగంట లోపు వాటర్ పోసి కాలిపోవడం జరుగుతుంది. అది జరగద్దంటే మనం ఖచ్చితంగా మంచి నీటిని పోయాలి. మీరు మురికి నీటిని ఎట్టి పరిస్థితుల్లో పోయరాదు రైతు మిత్రులారా. ఇంకా వీలైతే మీరు ఫిల్టర్ వాటర్ కూడా పోయవచ్చు. మోటార్లో చాలా బాగుంటుంది రైతు మిత్రులారా. తర్వాత చూడండి రైతు మిత్రులారా, ఈ నెప్పల నుండి ఫుట్బాల్ అనేది జారిపోకుండా ఉండడం కొరకు ఇక్కడ మనం జాయింటర్ను ఉపయోగిస్తున్నాం. ఇక్కడ చూడండి మిత్రులారా, ఇక్కడ ఉన్నటువంటి అడే జాయింటర్ను తీసుకువచ్చి ఈ ఫుట్బాల్ను నెప్పలకి ఎక్కించిన ప్రదేశంలో ఈ జాయింటర్ను మనం ఫిట్ చేసి దీనికి నట్లు అనేది మనం ఎక్కించి మనం దీన్ని టైట్ చేయడం జరుగుతుంది రైతు మిత్రులారా. మీరు వీడియోలో చూస్తున్నారు మిత్రులారా, టెక్‌ఫ్లో ఓపెన్ వెల్ సబ్‌మెర్సిబుల్ మోటారు ఇది 15,000కు ఆన్లైన్లో తెప్పించడం జరిగినది. 2 ఇయర్స్ వారంటీ ఉంది, 1 year piece to piece warranty ఉంది రైతు మిత్రులారా.
చూడండి మిత్రులారా, మనం రెండు ఇన్లెట్ అవుట్లెట్ రెండు కూడా అడే ఇంచ్ 2.5 ఇంచుల ఇక్కడ ఇన్లెట్ ఎల్బో వచ్చేసి రంధ్రాలుగా ఉన్నది పెట్టుకున్నాను నేను. తర్వాత అవుట్లెట్గా ఎల్బో పెట్టుకొని ఆ ఎల్బోకు చెక్ బాల్ను ఫిట్ చేయడం జరిగినది. ఆ చెక్ బాల్కు నెప్పల్ను తొడిగి ఆ నెప్పల్కు మనం అడే ఫుట్బాల్ పైప్ను మనం ఇక్కడ ఫిట్ చేయడం జరిగినది. రైతు మిత్రులారా, మీరు ఈ ఫుట్బాల్ పైప్ అనేది ఆకుపచ్చ రంగులో ఉన్నదన్న తెచ్చుకోవచ్చు, లేదంటే మీకు మరొకటి నల్లటి పైపు కూడా దొరుకుతుంది రైతు మిత్రులారా. ఆ నల్లటి పైపును కూడా తెచ్చి మీరు ఫిట్ చేసుకోవచ్చు రైతు మిత్రులారా. మీకు ఏది వీలైతే అది తీసుకొచ్చుకోండి. నాకు పాత మోటార్కు ఉండే ఫుట్బాల్ పైప్ ఉంది కాబట్టి ఈ పాత మోటార్ యొక్క ఫుట్బాల్ పైప్నే నేను ఇక్కడ ఫుట్బాల్ కట్ చేసి దాన్ని కాల్చి నెప్పలకు తొడిగి ఆ నెప్పల్పై ఉండే ఫుట్బాల్ పైప్ అనేది ఊడిపోకుండా నేను జాయింటర్ను పెట్టి దానికి నట్లు పెట్టి టైట్ చేయడం జరిగినది రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, ఇక్కడ ఈ ఫుట్బాల్ పైపు ఎంత పొడవు ఉన్నదో దాని పొడవుగా మనం ఇక్కడ సర్వీస్ వైర్ను తీసుకొని ఆ సర్వీస్ వైర్ను మనం జాయింట్స్ అనేటివి వేయడం జరుగుతున్నది రైతు మిత్రులారా. మీరు జాయింట్స్ వేస్తే వేసుకోండి, లేకపోతే లేదు. కానీ నేను మాత్రం ఇక్కడ ఫుట్బాల్ పైపుకు జాయింట్స్ అనేటివి వేయడం జరిగినది రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, మనము ఈ మోటార్కు సేఫ్టీ కొరకు తెప్ప తీసుకొచ్చి తెప్ప కట్టుకున్నాం మిత్రులారా. ఇప్పుడు ఈ మోటార్ను మనం నీటిలోకి మన వాగు లేదా మనకు వాటర్ వచ్చే ప్రదేశంలో ఈ విధంగా నేను లోపలికి తీసుకువెళ్ళడం జరుగుతుంది రైతు మిత్రులారా. మీరు ఈ వీడియోలో చూస్తున్నారు రైతు మిత్రులారా, ఇది నీళ్ళల మోటార్ కాబట్టి దీన్ని నీళ్ళలో పెట్టడం జరుగుతుంది. చూడండి రైతు మిత్రులారా, నేను వాగులో మోటార్ను నేను దింపేశాను. ఈ తెప్ప ఉంది కాబట్టి దీని సహాయంతో మనకు కావలసినటువంటి ప్రదేశం వరకు కూడా ఈజీగా ఒక్కరిమే ఈ మోటార్ను తీసుకువెళ్ళడానికి అవకాశం అనేది ఉంటుంది రైతు మిత్రులారా.
చూడండి మిత్రులారా, ఇప్పుడు ఇది మన మోటార్ కింద ఉంది, పైన తెప్ప ఉంది. ఇది వాటర్ ఎక్కువ వస్తే ఆటోమేటిక్గా తెప్ప అనేది మోటార్ను పైకి తీసుకెళ్తుంది. తర్వాత వాటర్ అనేది వాగులో లేదా నీరు అనేది తక్కువ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా తెప్ప అనేది మోటార్ను కిందికి తీసుకెళ్తుంది రైతు మిత్రులారా. కాబట్టి మీరు తెప్ప కట్టుకోండి, దానివల్ల చాలా ఉపయోగం ఉంటుంది. మోటార్ అనేది ఇసుకల లేదా ఊబిలో కూరుకోపోకుండా ఉండడానికి చాలా ఉపయోగపడుతుంది రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, ఇప్పుడు ఈ మోటార్ మనం ఇప్పుడు ఫిట్ చేసినాము. తర్వాత మరొక జాయింట్కు, మరొక ఎండుకు, ఫుట్బాల్ యొక్క మరొక ఎండు మనము నెప్పాలు తొడిగి ఆ నెప్పళ్ళు మనకు ఉన్నటువంటి అడే లైన్ పైప్ లైన్కు మనం ఇక్కడ జాయింట్ కొట్టడం జరిగినది. మీరు చూస్తున్నారు రైతు మిత్రులారా. ఇక్కడ చూడండి మిత్రులారా, ఇప్పుడు ఇక్కడ కూడా ఒక జాయింటర్ వేసినాను. తర్వాత ఇక్కడ మొత్తం మట్టి అనేది కూడిపేసినాను రైతు మిత్రులారా. ఇప్పుడు నేను ఫీజులు పెట్టేయడం జరిగినది. నీటిలో ఉన్నటువంటి మోటార్ను మనం ఇప్పుడు ఆన్ చేయడం జరుగుతుంది రైతు మిత్రులారా. ఇప్పుడు చూడండి రైతు మిత్రులారా, నేను మొత్తం ఫిట్ చేసేసిన, ఇక్కడ అక్కడ మొత్తం ఫిట్ చేసి పైప్ లైన్కు జాయింట్ కొట్టేసిన. తర్వాత ఇక్కడ కూడా మనం జాయింట్ కొట్టేసినాం. తర్వాత ఇప్పుడు మూడు వైర్లు స్టార్టర్లో పెట్టేసిన, ఫీజులు పెట్టేసిన. ఇక్కడ ఆటోమేటిక్ స్టార్టర్ను నేను ఆన్ చేస్తున్నాను రైతు మిత్రులారా. ఆటోమేటిక్ స్టార్టర్ ఆన్ చేయగానే మోటార్ అనేది ఆన్ అవుతుంది రైతు మిత్రులారా. మీరు ఇప్పుడు ఈ వీడియోలో చూస్తున్నారు మిత్రులారా. ఇప్పుడు ఆటోమేటిక్ స్టార్టర్ను నేను ఆన్ చేయగానే వాటర్ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ ఫుట్బాల్ పైప్ అనేది కొద్దిగా మధ్యలో క్రాక్ రావడం ద్వారా వాటర్ అనేది అక్కడ లీక్ అవుతున్నాయి. ఇక్కడ వాటర్ అనేది ఫుల్గా వస్తున్నాయి రైతు మిత్రులారా. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please like, share and subscribe.